ఎక్కడి నుంచి వచ్చారు? ఎలాంటి సమస్య మీద మీరు ప్రజాభవన్కి వచ్చి సమస్య తెలపాలనుకుంటున్నారు?
మేము కుత్బుల్లాపూర్ మున్సిపాలిటీ అండి, గాజుల రామారం, మాదేపురంలో మన్భూమ్ కన్స్ట్రక్షన్స్ అని ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ టోటల్గా FTL.
ఓకే. ఓకే. ఆ!
దాని పేపర్స్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా నేను ఇచ్చొచ్చాను. ఇప్పుడు ఆల్రెడీ హైదరాబాద్లో కూడా ఇచ్చినాము.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్లో కూడా ఇస్తే వాళ్ళది ఏం రెస్పాన్స్ లేదు.
అంటే హైడ్రా చెప్తుంది కదా, ఎవరైనా కూడా ఏదైతే చెరువులు కావచ్చు, నాలాల పరిసర ప్రాంతాలు FTL కానీ బఫర్ జోన్ ఉన్నా కూడా మాకు ఫిర్యాదు చేస్తే ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నారు. వాళ్ళేమైనా సంప్రదించారా మీరు?
సంప్రదించినాం వాళ్ళు చూస్తున్నాం, వెళ్తున్నాం, మేము ఎంక్వైరీ చేస్తున్నాం అన్నారు.
ఆ!
కానీ ఏం చేస్తలేరు.
ఆ!
వాళ్ళ circle CI inspector, circle inspector అని ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు కూడా మాకు చూస్తున్నాం, మేము వెళ్తున్నాం, కానీ మా సార్కి తెలుసు, పెద్ద సార్కి, మాకు తెలియదు అన్నారు. ఇప్పుడు రెస్పాన్స్ కూడా ఇస్తలేరు. ఫోన్ చేస్తుంటే వాళ్ళు మా కోడ్ నెంబర్ అది అన్నీ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇచ్చి కూడా మాకు 1 year దాకా అయిపోతుంది, కానీ ఇప్పుడు ఏం రెస్పాన్స్ ఇవ్వట్లేదు. అందుకే ప్రజాభవన్లో ఇద్దామని వచ్చాను.
అంటే హైడ్రా అంటే హైడ్రాలు ఎవరైనా కూడా అక్రమాలు చేస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద ఉక్కుపాదం మోపుతామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా చెప్తున్నారు కదా. మరి మీరు మీరే పోయి స్వయంగా కూడా కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోలేదని చెప్తున్నారు.
అస్సలు పట్టించుకోవట్లేదు సార్. మరి అంత బీదోళ్ళే పట్టించుకుంటున్నారు, కానీ ఈ మన్మూమ్ కన్స్ట్రక్షన్ చాలా పెద్ద కన్స్ట్రక్షన్. నేను గ్రౌండ్ ఫ్లోర్ ఉన్నప్పుడు కంప్లైంట్ చేశాను, 12 ఫ్లోర్లు అయిపోయింది ఇప్పుడు దాకా.
హ్మ్. హ్మ్.
నైట్ డే నైట్ డే నడుస్తుంది. అది కూడా చెప్పాను వాళ్ళకి, చూస్తున్నాం అన్నారు.
హ్మ్.
కానీ వాళ్ళు ఈ పెద్ద పెద్ద పట్టించుకోవట్లేదు. ఓన్లీ బీదోళ్ళే పడగొట్టడం అవే చేస్తున్నారు, కానీ పెద్దోళ్ళు ఏం పట్టించుకోవట్లేదు వాళ్ళు.
అంటే ఈ సర్కారే పేదల సర్కార్ అని చెప్తున్నారు కదా, పేదల ప్రభుత్వం, పేదల సర్కారు, పేదలు పాలించుకునేటట్టు మేము పాలన అందిస్తున్నాం అని చెప్తున్నారు.
మరి పేదల సర్కార్ అని అంటుంది అన్నప్పుడు పేదల్ని కూడా చూస్తున్నారు కాబట్టి మరి పెద్దోళ్ళు ఎందుకు చూడట్లేదు? పెద్దోళ్ళు ఎట్లా పడితే అట్లా కన్స్ట్రక్షన్ చేసుకుంటారు.
హ్మ్.
క్లియర్గా 2014 దాకా దాని మీద పహాణీలలో FTL land అని ఉంది.
హ్మ్.
మొత్తం పహాణీల సర్వే నెంబర్లతో సహా ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ పేపర్ ప్రొడ్యూస్ చేసినాము, తీసుకొచ్చి MRO stamp వేసి ఇచ్చారు మాకు ఇది FTL అని చెప్పి.
హ్మ్.
అప్పటికి కూడా అవి కూడా పెట్టాము. ధరణి వచ్చినప్పుడు ధరణిలో మార్చుకున్నారు వాళ్ళు.
హ్మ్.
ప్లస్ అక్కడ ఇరిగేషన్ శాఖకు కూడా మేము కంప్లైంట్ చేసినప్పుడు ఇరిగేషన్ శాఖ కూడా వాళ్ళు ఏం చేశారంటే, మీకు బోర్ ఎటువంటి బోర్ వేయడానికి ఇందులో వీల్లేదు, ఇది ఎంత FTL అని చెప్పి వాళ్ళు లెటర్ కూడా ఇచ్చారు. ఆ లెటర్ కూడా మా దగ్గర ఉంది.
హ్మ్.
కానీ ఇప్పుడు ఏమంటున్నారు హైదరాబాద్ వాళ్ళు, మీరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి వెళ్ళండి, వాళ్ళు ఎట్లా ఇచ్చారో కంప్లైంట్ మీరు వాళ్ళని అడగండి అంటున్నారు.
హ్మ్.
మరి
అంటే మీ దగ్గర అన్ని ఆధారాలు ఉంటాయి, కోర్టుకు వెళ్ళొచ్చు కదా, కోర్టులో కూడా కేసు వేయచ్చు కదా.
కోర్టులో కూడా వేయచ్చు సార్. మరి దానికి ఇప్పుడు తిరగడానికి మాకు పైసలు అవుతున్నాయి. వాళ్ళ గురించి మేము ఇప్పుడు కోర్టుకు వెళ్తారంటే ఏదైనా లారీ పెట్టుకోవాలంటే పైసలు గీసలు అవుతాయి.
ఆ!
ఇప్పుడు చూడండి, మేము ఒక 300 ఖర్చు పెట్టుకొని వచ్చి ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కంప్లైంట్ ఇచ్చాము.
హ్మ్.
లాస్ట్ ఫైనల్ కంప్లైంట్ ఇది.
హ్మ్. మీ దగ్గర మరి పక్కా ఆధారాలు ఉన్నాయా? అది FTLలో ఉన్నట్టు కానీ అక్కడ అక్రమంగా కట్టిర్రు భవనం అన్నట్టు ఏమన్నా మీ దగ్గర ఎవిడెన్స్ ఏమైనా ఉన్నాయా?
ఎవిడెన్స్ మొత్తం ఎవ్రీథింగ్ ఉన్నాయి. చిన్నప్పుడు మేము అక్కడికి అందులో వెళ్ళి చేపలు పట్టేవాళ్ళం ఆ చెరువులో.
హ్మ్.
చిన్నప్పటి నుంచి మేము పుట్టి పెరిగింది అక్కడనే.
హ్మ్.
అందులో వెళ్ళి చేపలు పట్టేవాళ్ళం. అది మా కళ్ళ ముందు ఉన్న చెరువు, మా కళ్ళ ముందే కబ్జా అవుతుంది.
హ్మ్.
కబ్జా అయింది, అయిపోయింది కూడా, మ్యాక్సిమం అయిపోయింది 90%.
ఓకే. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు యాక్షన్ తీసుకుంటే సరే సరే, యాక్షన్ తీసుకోకపోతే ఇక మొత్తం అమ్మేస్తున్నారు కూడా ఆల్రెడీ.
హ్మ్. హ్మ్. ఎంతవరకు కబ్జా అయి ఉండొచ్చు పూర్తిగా?
పూర్తిగా ఒక 4 ఎకరాల దాకా అయ్యిండొచ్చు. మొత్తం 6 ఎకరాలు ఏముంటుంది, చాలా పెద్దది అది.
4 ఎకరాలు. హ్మ్.
ఆ శాటిలైట్ ఫోటో అవన్నీ తీస్తా అని చెప్తున్నారు వాళ్ళు. ఆ శాటిలైట్ ఫోటో తీసుకొని చూడండి, ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి మా దగ్గర, అవి కూడా తెప్పించి కంప్లైంట్ పెట్టించాను. వాళ్ళు వచ్చి మేము కంప్లైంట్ ఇచ్చాము, వాళ్ళు ఎంత ఉంది సర్వేలో ఎఫ్టీఎల్ చెరువు ఎంత ఉందని వాళ్ళు చూసుకోవాలి కదా, వాళ్ళు చూసుకొని చేయాలి. మేము చూస్తున్నాం చేస్తున్నాం అన్నారు కానీ ఏం చేయట్లేదు.
అంటే హైదరాబాద్ నగరంలో చాలా వరకు కూడా ఎవరైనా కూడా అక్రమంగా చెరువులను కబ్జా చేసి నిర్మాణాలు చేస్తే ఖచ్చితంగా కూల్స్తామని రంగనాథ్ కూడా చాలా ప్లేస్లో అక్రమాలు కూడా కూల్చిరు కదా, మరి మీ సమస్యను ఎందుకు ఆయన నేరుగా పట్టించుకోవట్లేదు?
మరి అది గవర్నమెంట్కే తెలియాలి సార్, మాకెందుకు తెలుసు, ఎందుకు పట్టించుకోలేదు మనకెందుకు తెలియాలా? ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్తేనేమో మా ఆయన కలవనిస్తలే, మాకు రంగనాథ్ కలవేస్తే ప్రజావాణిలోకి వెళ్ళి ఆడ మాట్లాడాలంటే పొద్దున్నే 7 గంటలకు వెళ్ళి టోకెన్ తీసుకోవాలంట. టోకెన్ తీసుకొని కూర్చొని మాట్లాడేది అది మా ఇల్లు కాదు కదా. ఇప్పుడు పబ్లిక్ లాగా మేము కూడా కంప్లైంట్ ఇచ్చినాం, మరి వాళ్ళు పట్టించుకోవట్లేదు. అంటే వాళ్ళు పెద్దవాళ్ళని పట్టించుకోవట్లేదా అంటే మాకు అర్థమవుతుంది. అదే బీదోళ్ళు అయితే కంప్లైంట్ ఇస్తే వెంటనే వచ్చి కూలగొడతారు. మరి చాలా పెద్ద కన్స్ట్రక్షన్స్, అంత పెద్దది పట్టించుకోవట్లేదు. అట్లా 2-3 ఉన్నాయి సార్ మా దగ్గర చాలా. కానీ
అంటే మరి ఈ విషయం మీద ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసి మరి ఏమన్నా మీరు మీ సమస్యని చెప్పే ప్రయత్నం ఏమైనా చేసారు ఈ విషయంలో?
ఇప్పుడు దాకా ఏం చేయలేదు. ఇక హైడ్రాకి ఇచ్చాము కంప్లైంట్, ఎంఆర్ఓకి ఇచ్చాము, మున్సిపాలిటీకి ఇచ్చాము, ఆర్టీఐ రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కూడా వేసాను, దాన్ని అక్కడి నుంచి కూడా ఏం జవాబు రాలేదు ఇప్పటి వరకు మాకు. ఇక ఫైనల్గా ఒకసారి ఇక్కడ కూడా ఇద్దామని ఒకసారి ఇక్కడ కూడా ఇచ్చి ఇచ్చాము.
అంటే సీఎం రేవంత్ రెడ్డి ప్రతిరోజు కూడా సెక్రటరేట్లో అవైలబుల్ ఉంటారు ప్రజలకు, నేరుగా ఆయనే సమస్యలు అర్జీలు స్వీకరిస్తారని చెప్పారు. మరి అక్కడికి వెళ్ళపోయారు ఒకసారి.
అది మాకు తెలియదు సార్. ఇప్పుడు వాళ్ళు పెద్ద పెద్ద అంత సీఎం దగ్గరికి వెళ్ళేంత మాకు అంత స్థాయి మాకు లేదు. ఇక వాళ్ళు అక్కడ కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు కూడా రెడ్డిస్, సార్ కూడా రెడ్డి, అటు రెడ్డిలతో ఏమైనా బంధాలు ఉన్నాయో మాకైతే తెలుస్తుంది.
అట్లెట్లుంటుంది? ఈయన ముఖ్యమంత్రి ప్రజలకు రెడ్డిలకు
ముఖ్యమంత్రి ఇప్పుడు హైడ్రా తెచ్చింది ముఖ్యమంత్రి. మరి మేము చూపించింది FTL, full tank level FTL, survey number మొత్తం ఎవిడెన్స్ అన్ని ఇచ్చినాం. మరి వాళ్ళు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? మాకు చూపించాలి కదా మాకు. మొన్న మేము వెళ్ళాము హైడ్రా ఆఫీస్కి వెళ్తే మేము వెళ్ళి సర్వే చేసినాము, మేము చూసినాము, దాని రిపోర్ట్ రాసినాము, రిపోర్ట్ సార్కి సబ్మిట్ చేస్తున్నాం అన్నారు. ఆ రిపోర్ట్ ఏమని చెప్పిన ఇప్పుడు పబ్లిక్ ఇప్పుడు వాళ్ళు వెళ్ళి రిపోర్ట్ తయారు చేసినప్పుడు రిపోర్ట్ అడిగితే రిపోర్ట్ కూడా ఇవ్వట్లేదు హైడ్రా వాళ్ళు మాకు. హైడ్రా వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి కదా.
అవును,
ఇప్పుడు వాళ్ళ సొమ్ము కాదు, మా సొమ్ము కాదు, మీరు సర్వే చేసి ఏం సర్వే చేసారు, మేము రిపోర్ట్ తయారు చేసాం అన్నారు. ఆ రిపోర్ట్ ఇవ్వమన్నా ఒక కాపీ ఇవ్వండి, కనీసం ఫోన్లో ఫోటో కొట్టుకుంటే కూడా అస్సలు ఇవ్వమంటున్నారు వాళ్ళు.
ఎందుకు వాళ్ళు భయపడాల్సిన అవసరం ఏముంటుంది సార్?
అదే మాకు తెలియట్లేదు ఎందుకని అడిగినా అది వాళ్ళు భయపడుతున్నారు ఎందుకు? ఇప్పుడు మా డౌట్ అంతా అదే, వాళ్ళే భయపడుతున్నారు. హైదరాబాద్ ఎందుకు భయపడుతున్నారు మాకు ఆ కాపీ ఇవ్వడానికి? సర్వే చేసిన కాపీ ఒకటి ఇవ్వండి అన్న, కనీసం ఫోన్లో ఫోటో తీసుకుంటా అన్న, ఫోటో తీసుకుంటా అంటే అసలు మీకు ఇవ్వకూడదు, పబ్లిక్ ఇవ్వకూడదు అంటున్నారు వాళ్ళు. మరి ఎందుకు పబ్లిక్ ఇవ్వకూడదు?
ఎందుకు పబ్లిక్ డొమైన్లో పెడితే ప్రాబ్లం ఏందంట వాళ్ళకి?
మరి అదే తెలియట్లేదు సార్ మాకు. మేము ఒక 500 ఖర్చు పెట్టుకొని వెళ్ళాము, ఆఫీస్కి వెళ్ళి వెయిట్ చేసి వెయిట్ చేసి అంత చేసి అలా పట్టుకొని అడిగితే కూడా ఇవ్వట్లేదు. మరి అందులో అంతర్యం ఏమిటో తెలుస్తుంది మాకు. హైదరాబాద్ వాళ్ళకి ఆ మన్మం కన్స్ట్రక్షన్లకి అంతర్యం ఏంటి అది తెలియట్లేదు మాకు. ఆ రిపోర్ట్ ఇస్తే మేము కోర్టుకి వెళ్ళాలా, మరి వాళ్ళు ఎట్లా సర్వే చేసిర్రు అనేసి కోర్టుకి వెళ్ళి ఏదో చూద్దాం అనుకుంటాం, కానీ మాకు ఏం చేయట్లేదు. మళ్ళీ ఇక్కడ కూడా ఇచ్చాను ఫైలు, రిసిప్ట్ ఇవ్వమంటే కూడా రిసిప్ట్ ఇవ్వట్లేదు. మరి మాకు రిసిప్ట్ ఇవ్వట్లేదు.
లోపల రిసిప్ట్ ఇవ్వాలి.
రిసిప్ట్లో మీ ఫోన్కి అడిగిన
అడిగిరా మీరు ఫోటో కొట్టుకుంటామో లేకపోతే రిసిప్ట్ మాకు కావాలని అడిగిరా?
సార్, నేను హ్యూమన్ రైట్స్ సెక్రటరీ, నేను తెలంగాణ స్టేట్కి, నాకు ఒక రిసిప్ట్ ఇవ్వండి, నాకు కూడా ఎవిడెన్స్ ఉండాలి కదా అంటే రిసిప్ట్ అయితే ఇవ్వం సార్ మేము అన్నారు. కనీసం ఫోటో తీసుకుంటాం, మీరు రాసింది ఫోటో తీసుకుంటే ఫోటో కూడా యాక్సెప్ట్ చేయము మేము, మీ ఫోన్కి మెసేజ్ వస్తుంది అదే చూసుకోండి అంటున్నారు ఓన్లీ. మరి రిసిప్ట్ ఇస్తే కొద్దిగా మాకు లైవ్ ఉంటుంది కదా. ఫోన్ మెసేజ్ అంటే ఏం చేస్తాం,
అంటే ఫోన్ మెసేజ్ అనేది ప్రామాణికం కాదు కదా, ఎవరికి కూడా రిసిప్ట్ ఉండాలి కదా, గవర్నమెంట్ సంబంధించిన రిసిప్ట్ ఉంటేనే కదా దానికి గుర్తింపు ఉండేది.
ప్రామాణికం కాదు. రిసిప్ట్ మేము అడిగేది అదే రిసిప్ట్. ఒక రిసిప్ట్ ఇస్తే మేము రేపు పొద్దున ఏదైనా కమిషనర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడినా మేము అప్పుడు పెట్టాము రిసిప్ట్ వచ్చిందంటే చూపిస్తే బాగుంటుంది. ఓటీపీ వచ్చి ఫోన్లో చూపిస్తామా సార్? రిసిప్ట్ ఇవ్వట్లేదు. కాబట్టి వీళ్ళు కంపల్సరీగా ఏ చిన్న కంప్లైంట్ ఇచ్చినా కూడా ఒక రేషన్ కార్డు కానీ ఒక డబుల్ బెడ్రూమ్ కానీ దేనికి ఇచ్చినా కూడా ఒక రిసిప్ట్ ఇవ్వాలి. ఒక రిసిప్ట్ ఇస్తే మేము వచ్చింది గుర్తుంటుంది కదా. ఇప్పుడు ఇన్ని లక్షల మంది వస్తున్నారు, నిజంగానే మేము ఎప్పుడు వచ్చామో వాళ్ళకేం తెలుసు, వాళ్ళకి తెలియదు కదా. మాకు రిసిప్ట్ ఇస్తే ఒక డేట్ వేసి ఇస్తే, డేట్ టైం వేసి ఇస్తే రిసిప్ట్ ఇది, ఈ కంప్లైంట్ మాది, దాని మీద ఒక కోడ్ నెంబర్ వేసి ఇస్తే అందరికీ బాగుంటుంది.
అంటే ఈ ఒక్క రోజే ఇన్ని వేల మంది వస్తున్నారు కదా, వాళ్ళందరి సమస్యలు కూడా పూర్తి మొత్తంలో పరిష్కారం అయినట్టు ఏమైనా మీకు అనిపించిందా ఇక్కడ?
ఏం మరి నేనైతే ఫస్ట్ టైం వచ్చాను, మరి ఇప్పటివరకు నాకైతే తెలియదు ఎంతవరకు అయిందో లేదో తెలియదు మరి. కానీ ఒక రిసిప్ట్ ఇస్తే మాకు కూడా కొంచెం వాళ్ళు కూడా ఇంత పర్సంటేజ్ ఈ డేట్కి ఇంత పర్సంటేజ్ ఇన్ని కంప్లైంట్లు వచ్చినాయి, ఇంత పర్సంటేజ్ సాల్వ్ చేసినాం అనేది ఒకటి పెట్టుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఎండాకాలం చాలా వరకు ఇప్పుడు ఎండలు కూడా బాగా కొడుతున్నాయి, చాలామంది కూడా ఇబ్బందులకు గురవుతున్నారు. మరి లోపల అన్ని సౌకర్యాలు ఉన్నాయా ప్రజల గురించి, లేకపోతే వాటర్ సౌకర్యం లాంటివి ఏమైనా పెట్టిర్రా?
వాటర్ సౌకర్యం అయితే ఉన్నది, పెట్టారు, మేమైతే తాగలేదు. మెడికల్ డాక్టర్ అది ఉన్న మెడిసిన్స్ కూడా ఇస్తున్నారు, పర్లేదు, అంత బాగానే ఉంది. కానీ ఒకటి ఏంటంటే మేము చెప్పేది ఏంటంటే ప్రజలకి తీసుకుంటున్నారు, అర్జీలు తీసుకోవడమే కాదు, అందులో ఎంతవరకు సాల్వ్ అవుతుంది. ఇగో ఇంత పర్సంటేజ్ ఇన్ని అర్జీలు వచ్చినాయి మాకు, ఇగో 80 వచ్చినాయి, 80లో మేము 60 చేసినాం, 40 చేసినాం, 30 చేసినాం, 20 చేసినాం, ఇంత పర్సంటేజ్ చేసినామని కొద్దిగా బయట పెడితే బాగుంటుంది. ఈ డేట్ రోజు ఇంత అని మెయిన్గా వీళ్ళందరూ వచ్చిన వాళ్ళందరికీ ఒక రిసిప్ట్ ఇవ్వాలి, ఒక రిసిప్ట్ ఇచ్చి ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
ఇండ్ల కోసమేనండి, ఇండ్లది అప్లై చేసినాం కదా, దాని గురించనే వచ్చినాము. అక్కడ ఇండ్లలో చూపిస్తే ఇప్పుడు ఇది ఇంకా నాది నెట్లో నా పేరు నా ఫొటోస్ ఏం కనిపిస్తలేదు అని అన్నారు. సరేలే మళ్ళీ నిన్న కొన్ని ఫామ్స్ అందరూ జిరాక్స్ అన్నీ ఇచ్చారు. అయితే ఇస్తే అది నాది మాత్రం ఇదైతే లేదని నేను చెప్పిన, నెట్లో చూపిస్తలేదు మరి ఎందుకోసం అంటే ఒకసారి మళ్ళీ సీఎం ఆఫీస్కి వెళ్ళండి అని రాత్రి చెప్పినారు అక్కడ ఉన్న వాళ్ళు. చెప్తే సరే అని ఇప్పుడు నేను వచ్చి ఫామ్ ఇచ్చిన, నంబర్ ఇచ్చిన. మళ్ళీ ఆయన అన్నాడు లోపల 10 రోజులలో మీకు ఫోన్ వస్తుందమ్మా అని చెప్పిండు. మరి ఇక వచ్చే వరకు వెయిట్ చేయాలి.
ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చారా మీరు?
నేను ఇక్కడ రావడం ఫస్ట్ టైం ఇప్పుడు ఇక్కడ.
ఓకే అమ్మ, ఇంతకుముందు ప్రజాపాలన అని అప్లికేషన్ పెట్టారు కదా, అప్పుడు మీరు ఏమన్నా రాసి ఇచ్చారు అప్లికేషన్?
అప్పట్లో ఏం రాసియలేదండి, 1 ఇయర్ అవుతుంది కదా, ఇదే ఇచ్చిన నేను.
ప్రజాపాలన అప్లికేషన్లు రాసేయాలి.
ఇదే ఇచ్చిన అంటున్నా కదా, ప్రజాపాలనదే లాస్ట్ ఇయర్లో ఇచ్చిండ్రు కదా డిసెంబర్లో, అప్పుడే అప్లై చేసినాము. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏం రాలేదు మాకు. ఇప్పుడు ఫ్రీ బస్ అంటే ఒకటి, ఇప్పుడు గ్యాస్ అంటే గ్యాస్ రేట్ మాత్రం అంతనే ఉంది, ఏం తగ్గలేదు. అదే 900 చిల్లర అంటున్నారు, అంతనే అవుతుంది. ఇప్పుడు బస్ ఫ్రీ బస్ అంటే మేము బయటికి వెళ్ళినప్పుడే మాది, ఇప్పుడు డ్యూటీ లేదు ఏం లేదు, ఇండ్లలోనే ఉంటున్నాం కదా. ఇక దాని గురించి అని ఇప్పుడు
ఇప్పుడు అంటే ఫ్రీ బస్ తోటి కూడా మహిళలకు నెలకు 4000 రూపాయలు మిగులుతున్నాయి అంటున్నారు. మరి మీకు ఆ విధంగా ఏమైనా మిగులుతున్నాయా 4000?
ఇక 4000 మిగులుతున్నాయి అంటే ఇక నాకు డ్యూటీకి వెళ్తే నాకు కూడా అనుభవం ఉంది దానికి. ఈ డ్యూటీ లేదు కదా, ఇప్పుడు ఎక్కడైనా ఇళ్ళలో పని చేసుకోవడమే మా పని, బయట ఎక్కడా లేదు చేయడము. బేబీ కేర్ చేయడం అంటే ఇలా ఇళ్ళల్లో ఏదైనా పని చేసుకొని రావడం అంతవరకే, ఇక ఎక్కడ లేదు.
అంటే మీకైతే పెద్ద ఉపయోగం ఏం లేదంటారు?
మా ఉపయోగం నాకైతే ఇప్పటికి ఏం లేదు.
ఏం లేదు.
నా ఇక చేసుకొని బతుకోవడమే ఉంది కానీ ఇంక ఈ సిటీలో ఇన్ని నా చిన్నతనం నుంచి ఇప్పటి వరకు అయినా కూడా చేసుకొని బతకడమే ఉంది కానీ ఇంకొకటి ఏం లేదు. పిల్లలను చదవడం, పిల్లలను అయిన కాడికే చదివించినా చేసినా ఇక వాళ్ళ బతుకులు వాళ్ళకు ఉన్నాయి. ఇప్పుడు
మహిళలకు కూడా 2500 ఇస్తామన్నారు అధికారంలోకి వస్తే, మరి ఏమైనా ఇచ్చిర్రా?
అన్నారు కానీ ఇప్పుడు మా దాకైతే ఏం రాలే, అన్నీ లింక్ చేసి ఇచ్చినాం కదా, ఇప్పటిదాకైతే ఏం రాలేదు. మరి ఇప్పుడు ఏమొస్తుందో చూడాలి. మరి
ఫ్రీ కరెంట్ వస్తుందా మరి?
ఫ్రీ కరెంట్ వస్తున్నది, అది కూడా రెంట్ కదా ఇక వస్తున్నది. అది మా ఓనర్ వాళ్ళు చేయించిండ్రు, చేయిస్తే ఇప్పటికైతే ఒక వస్తున్నది. అది
అంటే మీరు బిల్లు కడుతున్నారా లేకపోతే ఓనర్ మీరు కడుతున్నారు?
బిల్లు కడుతున్నాం మేము.
అంటే
కడుతున్నాం, ఎవరిది వాళ్ళే కదా, ఎవరు ఎంత కడుతూ ఎంత వస్తుందో అంత.
అంటే హైదరాబాద్ నగరంలో రెంట్కు ఉండేటోళ్ళకు కూడా ఖచ్చితంగా ఫ్రీ కరెంట్ అమలు చేస్తామన్నారు.
మొత్తం ఫ్రీ అయితే కాలే కదా, మొత్తం ఫ్రీ అంటే మేము ఒక రూపాయి కూడా కట్టడం ఉండదు.
అవును.
అట్లా కాదు, ఆయన ఎంత ఒక 150 వస్తుంది, ఒక 200 వస్తుంది, అంతవరకు అయితే మేము ఇస్తున్నాం.
ఓకే అమ్మ. ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటే ఏడాది పాలన కూడా అయిపోయింది, ఏడాది అయిపోయింది పాలన ఇచ్చేబట్టి.
అయిపోయింది.
మరి ఏమైనా మంచిగా ఉన్నదా, ఏమైనా మెరుగు కనబడుతుందా, లేకపోతే ఎక్కడ వేసిన గొంగడు అక్కడే అన్నట్టున్నదా?
మాకైతే కొంచెం మంచిగా అనిపిస్తుంది ఇప్పటికి, మంచిగా అనిపిస్తుంది.
అంటే ఏ విషయంలో మంచిగా అనిపిస్తుంది మీకు?
ఇక మంచిగా అంటే ఏ విషయంలో అంటే ఆయన వచ్చినప్పటి నుంచి ఆయన చేసుకుంటూ వచ్చిన దాన్ని పడితే ఒక ఫ్రీ బస్ అన్నది ఒకటి, 2500 అంటే 2500 నా దాకేం రాలేదు. ఇంకోటి ఇప్పుడు ఇండ్ల గురించి అన్నది ఒకటి అప్లై చేయడం ఉంది కదా, అదైతే అవుతుంది. అది ఇక
ఆ లిస్ట్లో పేర్లు వచ్చినాయి కదా కొంతమంది మీద, ఏమైనా పేరు వచ్చిందా?
కొంత మాది ఏం రాలేదు, అదే అంటున్నా. దానికోసమని ఇప్పుడు మళ్ళీ వచ్చిన ఇక్కడ దాకా నాకు నెట్లో చూపిస్తలేదు. ఫోటో పట్టుకొని దిగినాము, ఇండ్లలో ఫొటోస్ దిగినాము, వచ్చిండ్రు కదా వాళ్ళు ఇంకొకరికి. అయితే సర్వేకి వచ్చినప్పుడు మళ్ళీ కూడా రెండోసారి వస్తే కూడా అడిగినా నేను, ఏం బాబు మళ్ళీ మాది వచ్చిందా రాలేదా అంటే నీ పేరు చూపిస్తలేదమ్మా, ఇంట్లో నీ పేరు చూపిస్తలేదా అని అన్నారు వాళ్ళు. నేను అన్న అట్లా ఎట్లా అయితే మొన్న అయితే ఫోటో దించుకొని వెళ్ళిండ్రు కదా, మరి అట్లా ఎట్లా అయితే లేదు అని నేను అన్నా. అట్లా కూడా నేను అడిగినా, ఎవరన్నా సర్వేకి వచ్చిన వాళ్ళు ఏమైనా కమిషన్స్ గిట్ట ఏమైనా ఉన్నాయా, అట్లా గిట్ట ఉంటే ఉంటారు కదా చైనీలకు అది ఇది అనేసి, మరి అట్లా గిట్ట చూద్దాం అనుకున్నా కానీ అట్లా కూడా ఏం ఉపయోగం లేకుండా పోయింది. సరే ఇప్పుడు ఇక్కడ నిన్న నైట్ అక్కడ మా సుందరయ్య పార్క్ దగ్గరికి వెళ్ళాము. అయితే ఆయన అన్నాడు ఇక్కడికి వెళ్ళామా సీఎం ఆఫీస్కి వెళ్ళి అక్కడ పోయి ఈ అప్లికేషన్ ఇచ్చేసి జిరాక్స్, దాని తర్వాత నీకు ఏదో చెప్తారు వాళ్ళు అనేసి అని అంటే ఇప్పుడు నంబర్ ఇచ్చిన నేను. ఆయన అన్నాడు లోపల 10 రోజులకు నీకు ఫోన్ వస్తుంది అమ్మా అన్నాడు. మరి ఇక దేవుని దయ, మరి రేవంత్ రెడ్డి దయ.
గిఫ్ట్ ఏమైనా ఇచ్చిర్రా మీరు వచ్చినట్టేమన్నా?
ఇప్పుడు నాకేం ఇవ్వలేదండి.
మరి మీరు వచ్చినట్టు మళ్ళీ ఎప్పుడన్నా వస్తే చూపెట్టుకోవడానికి ఏముంటుంది?
మరి ఆయన ఇయ్యలే కదా, నేను అప్లై చేసిందే ఉంది, జిరాక్స్ తీసుకొచ్చి ఇచ్చిన నేను.
సరే అమ్మ, మీరు వచ్చిర్రు, మేము చూసినాం. మళ్ళీ వచ్చినప్పుడు మేము గతంలో వచ్చినాం కదా అన్నట్టు ప్రూఫ్ ఏముంటుంది మీ దగ్గర?
ప్రూఫ్ ఇప్పుడు ఏం లేదు, ఇదే చూపెట్టాలి, పేపర్ చూపెట్టాలి, దీన్ని జిరాక్స్ ఇచ్చినామా అన్నట్టు ఒకటి ఉంది.
అంటే గిన్ని వేల సంఖ్యలో వచ్చినప్పుడు గుర్తుంటుందా మీరు వచ్చింది ఏమన్నా?
ఇక ఏమో మరి ఇక దాంట్లో లిస్టులో తెలుస్తుంది కదా, లిస్టులో తెలుస్తుంది. ఇప్పుడు మాట్లాడిన విధానంని బట్టి తెలుస్తుంది. ఇక ఆయన గ్రహించాలి అది రేవంత్ రెడ్డి గారు.
ఇప్పుడు లోపల ఎవరైనా మంత్రులు ఉన్నారా? లోపల ఇద్దరు మంత్రులు నివాసం కూడా ఉంటారు, వాళ్ళు ఏమైనా కలిసిరా?
ఏమో అక్కడ ఎవరు కనబడలేదండి, చివర్లో ఉంది, చివర్లో ఇచ్చేసిన ఖాళీ. ఆయన ఫోన్ నెంబర్ తీసుకున్నాడు, పేరు రాసుకున్నాడు, పేపర్ తీసుకున్నాడు, ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకున్నాడు, ఇక వచ్చేసిన నేను.
అంటే లక్షల మంది వస్తున్నారు కదా ఇక్కడికి, మరి లక్షల మందిలో మీరు మీకు రిసిప్ట్ కూడా ఏమీ ఇవ్వలేదు కదా. అట్లాంటి పరిస్థితుల్లో మీ సమస్య పరిష్కారం అయ్యే అవకాశాలు ఉంటాయా?
ఏమి ఇవ్వలేదు. ఇక మళ్ళీ ఏమో మళ్ళీ వచ్చి మళ్ళీ కనుక్కోవాల్సిందే కదా, మేము మళ్ళీ కొట్లాడవలసిందే కదా. అందరికి వస్తుంది మరి మాకెందుకు రాలేదు అనేసి మళ్ళీ ఒకటి ఉంటుంది కదా, చూడాలి మరి అప్పటి వరకు.
అంటే నిజంగా ఇల్లు లేని వాళ్ళు అందరూ కూడా ఇల్లు ఇస్తామని చెప్పారు కదా, మరి మాకు నిజంగానే ఇల్లు లేదని మీరు అంటున్నారు. ఏడాది కాలం కూడా అయిపోయింది, ఇప్పటికి కూడా మీకు ఇల్లు రాలే అంటున్నారు.
నా చిన్నతనం నుంచి ఇప్పటి వరకు ఇల్లు అన్నదే లేదు.
ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఇక ఏంది వాళ్ళు ఇస్తే ఇప్పుడు మేము బతకడానికి ఇల్లు కావాల్సింది. పిల్లల బయట కష్టమే ఉంది, నాది బయట కష్టమే. ఇక ఇప్పుడు మాకేం, మా ఆయన రిటైర్మెంట్ అయిపోయిండు, ప్రైవేట్గా చేస్తుండే, ఆయన ఇంట్లోనే ఉన్నాడు. ఇక ఏం చేయాలి అంతకంటే మించింది బాబు దేవాలా, ఇక రెంట్ నెలకు 10,000 కట్టాలా, కరెంట్ బిల్ ఇంత ఏం లేదు.
ఇప్పుడు మీ ఆయన రిటైర్ అయ్యిండు కదా, పెన్షన్ వస్తుందా?
ఇప్పుడు ఆయనకు కూడా ఇంకేం అప్లై చేయలేదు, మొన్న మొన్ననే రిటైర్మెంట్ అయింది. ఆయన ప్రైవేట్గా నారాయణ కూడా వైఎంసీఏలో చేస్తుండే అటెండర్గా. ఇప్పుడు ఆయన రిటైర్మెంట్ అయిపోయిండు. ఇప్పుడు అక్కడిది కూడా ఏం ఇంకా మాకేం పైసలు ఏం రాలేవు. ఇక ఉన్న దాంట్లోనే సరిపెట్టుకుంటున్న బాబు నడిపిస్తున్నాడు ఆయన.
అంటే ఇప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు కూడా మీకేం అందలేవు అంటున్నారు కదా, మరి రానప్పుడు ఎట్లా సంతోషంగా ఉన్నాం అని చెప్తున్నారు?
ఇప్పుడు ఏం రాలేదు. ఇక ఎట్లా అంటే ఏం చేస్తాం, నలుగురితో నారాయణ అన్నట్టు ఉండాలి కదా. ఇన్ని రోజుల నుంచి ఉన్నట్టు ఇప్పుడు కూడా ఉన్నా నేను. రేపు వస్తే ఇంకా కొంచెం సంతోషం ఎక్కువ ఉంటుందేమో, అంతకు మించింది ఏం లేదు. నేను ఉండడం కూడా ఇట్లనే ఉంటాను, ఎంత బాధ ఉన్నా ఎంత సంతోషం ఉన్నా ఇట్లనే ఉంటాను.